హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దారిద్ర్య రేఖకు దిగువనున్న ప్రతి కుటుంబానికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం అనేది అందజేయబోతున్నట్లు తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హతలతో పాటు మీకు సంబంధించి ఇల్లు అనేది వస్తుందా లేదా అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే దీనికి సంబంధించి కావచ్చు లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కావాలనుకున్నట్లయితే మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి ఆన్లైన్లో మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు 2 రకాల లింకులు ఇచ్చాను. ఆ యొక్క లింకుల్లో మీకు సంబంధించి ఆధార్ నంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మీకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఉచిత ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క 2 రకాల లింకులు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇళ్లకు సంబంధించిన తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మంత్రి మండలిలో దీనికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే విడుదల చేయగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పేదలందరికీ ఇల్లు అనేది అందజేయాలని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు ఎవరైతే దారిద్ర్యరేఖకు దిగువనున్న కుటుంబాలు ఉన్నాయో ఆ యొక్క కుటుంబాల మొత్తానికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది అందజేయడంతో పాటు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇళ్లకు సంబంధించిన పేమెంట్ అనేది ఇవ్వడంతో ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మరొక 2 నెలల్లో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అర్హులను గుర్తించడం కోసం వచ్చే నెల మొదటి వారంలో దీనికి సంబంధించిన ఇళ్ల స్థలాలు కేటాయించే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించిన మరింత అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి అర్హతలు అనేది ఉండబోతున్నాయి, ఎవరికి ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నారు, అంటే ఎవరికి ఇంటి స్థలం అనేది అందజేయబోతున్నారు అనే దానికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ మంత్రి అధికారులతో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు మీడియాతో అయితే తెలియజేయడం జరిగింది. గతంలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఎవరైనా సరే రుణాలు అనేది తీసుకోకుండా ఉన్నట్లయితే వారు యొక్క పథకానికి అర్హులనైతే గుర్తించడం జరిగింది. అంటే గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు ఇళ్లకు సంబంధించి ఎటువంటి లోన్లు అనేది పొందినట్లయితే, అంటే రుణాలు కనుక తీసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి అర్హులనైతే తెలియజేయడం జరిగింది. అలాగే 5 ఎకరాల మెట్ట భూమి కానీ లేదా 2.5 ఎకరాల లోపల మాగాణి కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి అర్హులనైతే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది ఉండాలని, ఈ ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అడ్రస్ ప్రూఫ్ తో కనుక ఉన్నట్లయితే అటువంటి వారు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసి ఉన్నట్లయితే వారు ప్రస్తుతం ఇల్లు అనేది కట్టుకుని కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ అనర్హులుగా ప్రకటించేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే ఇల్లు అనేది కేటాయించి ఉండి ఇల్లు అనేది ప్రస్తుతం కట్టుకోకుండా అలాగే కనుక వదిలేసిన లేదా ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు సంబంధించి ఇంటి స్థలం అనేది ఎక్కడ కేటాయించారనేది చూపించకపోయినట్లయితే, అంటే మీకు ఇళ్ల పట్టాలనేది ఇచ్చి ఉండి మీకు ఇంటి స్థలం అనేది కేటాయించినట్లయితే, అంటే ఇక్కడ ఇల్లు కట్టుకోవాలని మీకు ఇంటి స్థలం అనేది చూపించినట్లయితే, చూపించిన స్థలంలో మీరు ఇప్పటివరకు ఇల్లు అనేది కట్టుకోకపోయినా, లేదా మీకు ఇళ్ల పట్టాలనేది ఇచ్చేసి ఉండి మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడ ఉందో చూపించకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేయబోతున్నట్లు, రద్దు చేసిన వెంటనే వారికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఇంటి స్థలం వచ్చే విధంగా అటువంటి వారందరికీ కొత్త రూల్స్ అయితే జారీ చేయబోతున్నారు. అలాగే చాలా వరకు ఈ యొక్క ఇళ్లకు సంబంధించి ఇల్లు అనేది కట్టుకోకుండా ఇలాగే ఇళ్ల పట్టాలు అనేది వదిలేశారనంటే గత ప్రభుత్వ హయాంలో కాలువలు, గుంటలు, అలాగే చెరువుల్లో ఇంటి స్థలాలు కేటాయించారని, చిన్నపాటి వర్షం కురిసినా ఆ యొక్క ప్రాంతాలు మొత్తం మునిగిపోవడంతో నివాసానికి యోగ్యంగా లేకపోవడంతో ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలు చాలా వరకు జరగలేదని, దీనితో పాటుగా ఆ యొక్క భూములు చాలా వరకు వివాదాల్లో ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. సెంటు భూమిలో చాలా మంది ఇల్లు కట్టుకోకుండా అలాగే వదిలేశారని, వీరందరికీ సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కొత్త పథకం కింద ఇళ్ల పట్టాలనేది పంపిణీ చేయాలని ప్రస్తుత ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. వీరందరికీ సంబంధించి వచ్చే నెల మొదటి వారంలో ఒక సూపర్ అప్డేట్ అయితే మనకైతే రాబోతోంది. ప్రస్తుతం ఉన్న అర్హతలను బట్టి వీరందరికీ సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది అందజేసి ఇల్లు కట్టుకునే దానికి ఛాన్స్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే తప్పనిసరిగా పేరు అనేది మహిళ పేరు మీద మాత్రమే రిజిస్ట్రేషన్ చేసేదానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలాగే వీరికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఇళ్ల పట్టాలనేది మీరైతే పొంది ఉండకూడదు. అంటే ఈ పొంది ఉన్నా మీరు ఇల్లు అనేది అయితే కట్టుకోకుండా అలాగే వదిలేసి ఉండాల్సి ఉంటుంది. అలాగే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డును ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అది కూడా రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరొక వ్యక్తి యొక్క పథకానికి అప్లై అనేది చేసుకున్నా కూడా మీకు ఇనెలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. మనకు వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నారు. అంటే ఎవరికి ప్రస్తుతానికి ఇల్లు అనేది లేదు అనే దానికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం అనేది అయితే కేటాయించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మాకు ఇల్లు అనేది వస్తుందా లేదా, గత ప్రభుత్వ హయాంలో మాకు ఇళ్ల పట్టాలు అనేది ఆల్రెడీ ఇచ్చేశారు, మాకు ప్రస్తుతం ఇల్లు అనేది వస్తుందా లేదా అంటే ఈ యొక్క లింకును నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఒకసారి మీకు సంబంధించిన ఆధార్ నంబర్లతో మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో మీకు సంబంధించి ఇంటి స్థలం అనేది ఆల్రెడీ కేటాయించేసి ఉండి మీరు ఆ యొక్క కేటాయించిన స్థలంలో ఇల్లు కనుక కట్టుకుని ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంలో 2 సెంట్లు కానీ లేదా 3 సెంట్లు కానీ ఇంటి స్థలం మీకైతే రాదు. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్తో చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ చివరిలో చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క ఇళ్ల పట్టా అనేది శాంక్షన్ అనేది చేసినట్లు వచ్చి ఉండి లేదా వెరిఫికేషన్ అనేది అయి ఉండి మీకు ఇక్కడ ఇంటి స్థలానికి సంబంధించిన నంబర్లు కనుక లేకపోయినట్లయితే, అంటే మీ యొక్క ప్రాంతానికి సంబంధించి ఎక్కడ ఇంటి స్థలం అనేది కేటాయించారు అనేది కనుక లేకపోయినట్లయితే, లేదా మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చేసి ఉండి మీకు ఇంటి స్థలం అనేది ఇంకా చూపించలేదని కనుక ఇక్కడ చూపించినట్లయితే అటువంటి వారందరికీ కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఆల్రెడీ కొంతమందికి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది సక్సెస్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించి పలానా వెంచర్లో లేదా పలానా ఫ్లాట్లో మీకు సంబంధించి ఈ యొక్క నంబర్తో ఇల్లు అనేది కేటాయించారని ఇక్కడైతే చూపిస్తుంది. అలా చూపించినా కూడా చాలా మంది వారికి సంబంధించి ఇంట్రెస్ట్ అనేది లేకపోవడంతో ఇల్లు అనేది కట్టుకోకుండా అలా వదిలివేయడం జరిగింది. ఇలా ఎవరైతే వదిలేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు అనేది తొలగించి, అంటే గత ప్రభుత్వానికి సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది తొలగించి ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క కొత్తగా ఇళ్ల పట్టాలు అనేది వారికి అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే గత ప్రభుత్వంలో మీకు ఇళ్ల పట్టాలు అనేది ఆల్రెడీ ఇచ్చేసి ఉండి ఇల్లు అనేది కట్టేసుకున్నట్లయితే, అంటే పునాది లెవెల్లో కట్టుకున్నా లేదా స్లాబ్ అనేది వేసేసుకున్నా ఎలా కట్టుకున్నా సరే మీరు ఇల్లు అనేది స్టార్ట్ చేసినట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఖచ్చితంగా కొత్తగా ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది రాదు. అంటే 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలం అనేది మీరైతే రాదు. ఆల్రెడీ మీరు ఇల్లు అనేది స్టార్ట్ అనేది చేసినట్లయితే ప్రస్తుత ప్రభుత్వం మిగతా అమౌంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది మీరు ఇల్లు కట్టుకోవడం కోసం. గత ప్రభుత్వం హయాంలో మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇంటి స్థలం అనేది చూపించి ఉండి మీరు ఇల్లు అనేది కట్టుకోకపోయినా, లేదా మీకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇంటి స్థలం అనేది చూపించకపోయినా అటువంటి వారందరికీ సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా తొలగించి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్లు అంటే 2 సెంట్లు 3 సెంట్లు ఇంటి స్థలం మీకైతే అందజేయడం జరుగుతుంది. మీరు గత ప్రభుత్వం హయాంలో మాకు ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చేశారు, మాకు ప్రస్తుతం ఇల్లు అనేది మేము కట్టుకోలేదు, మా ఇళ్ల పట్టాలు తొలగించినట్లయితే మరలా మాకు ఇళ్ల పట్టాలు వస్తాయా, లేదంటే గత ప్రభుత్వ హయాంలో మీకు ఎలిజిబిలిటీ కనుక వచ్చి ఉన్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఆల్మోస్ట్ మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2 సెంట్లు ఇంటి స్థలం మీకు ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. మరొక వారంలో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి కూడా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి త్వరగా ఇల్లు అనేది కట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇంకా ఎవరైనా సరే ఇళ్లకు సంబంధించిన పేమెంట్ అనేది పెండింగ్ లో ఉన్నట్లయితే, అంటే కొంతమేర ఇల్లు అనేది నిర్మించుకొని అలాగే కనుక వదిలేసినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలు కూడా సేకరిస్తున్నారు. వారికి సంబంధించి కొంతమేర అమౌంట్ అనేది విడుదల చేసి ఇల్లు కట్టుకునేదానికి కూడా ఛాన్స్ అయితే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క 2 సెంట్లు 3 సెంట్లు ఇళ్లకు సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన పేమెంట్ మీకు కావాలనుకున్నట్లయితే, అంటే ఇంటికి సంబంధించి మీరు కట్టుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఆన్లైన్ లింకులు 2 ఇచ్చాను. ఆ యొక్క 2 లింకులు నేను ఏదైతే చెప్పానో అది మీరైతే ప్రొసీడ్ అనేది అయితే అవ్వండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.